పార్వతీపురం మన్యం జిల్లాకు ఒడిశా వైపు రాయగడ వెళ్లే అంతరాష్ట్ర రహదారి వలన వాహనాలు దారులు నిత్యం ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. గత 7 సంవత్సరాల నుండి ఈ ఇబ్బందులు ప్రజలు పడుతూనే ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంతో కూడా ఇలానే ఉంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా ఆర్అండ్బి అధికారులు ఏ రకమైన స్పందన లేకపోవడం పాలకుల్లోని ఏదో లోపం ఉందనిపిస్తుంది. వివరాల్లోకి వెళితే కొమరాడ మండల కేంద్రానికి కోతవేటు దూరంలో గూమడ గ్రామంలో తాజాగా రోడ్డుపై పడిన గుంతలో లారీ దిగిపోవడంతో 2 రోజులుగా 6 కిలోమీటర్ల మేర వాహనాలు ఆగిపోయాయి. దీంతో విద్యార్థులు, రవాణాదారులు పూర్తిగా ఎటు వెళ్లలేని పరిస్థితి. దీంతో తీవ్ర ఇబ్బంది నెలకొంది. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి శాశ్వత పరిష్కారం చూపించాలని ప్రజలు కోరుతున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా ఇదండి, గుమ్మడండి. ఇది సుమారు 40 గంటల ట్రాఫిక్ అయిపోయింది. అటు ఒరిస్సా ఇటు ఆంధ్రాకి మొత్తం ట్రాఫిక్ బంద్ అయిపోయింది. దీని సందర్భంలో చిన్న చిన్న వాహనదారులు, లారీ డ్రైవర్లు, వైద్యం అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. 108 రాదు, పిల్లలకు చదువు లేదు, ఏమీ లేదు. ఇంత జరుగుతుంటే అసలు ఈ జిల్లాలో రోడ్ల భవన శాఖ అధికారులు ఉన్నారో లేదో తెలియని పరిస్థితి ఉంది.
లేదు. ఉన్నారాలో
వెంటనే రోడ్ల భవన శాఖ అధికారులు సస్పెండ్ చేయాలి.
చెయ్యాలి.
అలాగే ఈ రోజు 100 రోజులు అవుతుంది కూటమి ప్రభుత్వంలో. నారా chandrababu naidu గారు అన్నారు, ఇక్కడ మంత్రి సంజయ్ మేడం గారు అన్నారు, మా కురపం ఎమ్మెల్యే మేడం గారు అన్నారు, ఎవరు కూడా అన్నారు ఇదిగో మరమ్మతులు చేపడతామని.
ప్రభుత్వం ఎవరు చేయలేదు,
100 రోజులు అవుతుంది, మరమ్మతులు లేవు, ఏటి లేవు, చంపేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
పట్టించుకోలేదు. మారేటి
కాబట్టి వెంటనే రోడ్ల భవనాల శాఖ అధికారులు సస్పెండ్ చేయాలి.
ఎవడు బాగు చేస్తాడు?
ఈ పార్వతీపురం నుండి కూనేరుకి వెళ్లే మూడో రహదారి మరమ్మతులు చేపట్టి వాహనదారులు, ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని, లేకపోతే 20వ తేదీన ఈ కూనేరు వద్ద భారీగా బంద్ నిర్వహిస్తాం.
కాపాడాలి.
ఆ బంద్లు ఏం జరిగినా రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై హింద్.
ఎక్కడ చూడండి, ఈ లారీ దిగిపోయింది, ఈ రోడ్డు ఎలాగైపోయింది, ఎంత గుమ్మి చూడండి, గుమ్మి చూడండి. మరి ఎలాగైతే ఊళ్ళండి ఎవరు బతుకుతారండి? ఎందుకండి ఈ ప్రభుత్వాలు, నాయకులు అందరూ ఎంతకైనా సిగ్గు లేకపోతే మరి ఎలా బతుకుతారు చూడండి. పాపం ఈ లారీ వాళ్ళు తిండి లేక తిప్పలు లేక ఎంత బాధపడుతుంటే ఈ రోడ్ల భవనాల శాఖ అధికారి ఏసీలో కూకొని ఆగి ఫ్యాన్ల కింద ఉన్నారు. ఇప్పుడే రండి అధికారులు వచ్చి మొత్తం రోడ్ల మరమ్మతు చేపట్టి వాహనదారుల, ప్రయాణికుల ప్రాణాలు కాపాడండి. అప్పుడైనా బాగుంటుంది. లేకపోతే 20 తారీఖున భారీగా బంద్ చేస్తాం. ఏది జరిగినా పూర్తి బాధ్యత మీదే అని చెప్పి తెలియజేస్తాం.
మీదే అంతా మొత్తం.